రాజ్ కావ్య వాళ్ళు కలిసి నందగోపాల్ ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళని చూసి ఆగండి ఆగండి, ఎవరు మీరు, ఎందుకు లోపలికి వెళ్తున్నారు, అయినా మీరు ఎవరు, మిమ్మల్ని ఎప్పుడు మేము చూడలేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి మమ్మల్ని ఎప్పుడు చూడలేదా నువ్వు, నేను ఎవరో తెలుసా, మీ ఓనర్ ఉన్నాడు కదా వాడి ఫ్రెండ్ని నేను, ఇప్పుడు వాడికి డబ్బు చాలా అవసరంగా ఉంది, అవి ఇవ్వడానికే నేను ఇక్కడికి వచ్చాను, నువ్వు నన్ను ఇలా ఆపేస్తూ ఉంటే నేను వాడికి చెప్తే వాడు నిన్ను ఏం చేస్తాడో నీకు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సెక్యూరిటీ మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి, అవునా ఈయన ఓనర్ ఫ్రెండా అని చెప్పి నేను ఎప్పుడూ చూడలేదే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం, ఓహో నేను అలాగే బయటికి వెళ్ళిపోతాను, తర్వాత మీ ఓనర్ ఏం చేస్తాడో నువ్వే చూద్దువులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సెక్యూరిటీ మాత్రం, సరే సార్ మీరు జెంటిల్ మ్యాన్లా ఉన్నారు, మీరు అబద్ధాలు ఆడరు అని అనుకుంటున్నాను, వెళ్ళండి సార్ లోపలికి అని చెప్పేసి అయితే గేట్లు తీసి వాళ్ళని లోపలికి పంపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజు కావ్య వాళ్ళు ఇల్లు మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న వాతావరణాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇదేంటి ఇలా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం, ఏంటండి ఇది ఒక భూత్ బంగ్లా లాగా ఉంది, అప్పుడు మనం చూసాం కదా ఆ వాతావరణమే నాకు ఇప్పుడు మళ్ళీ కనిపిస్తుంది అని చెప్పేసి అయితే రాజు దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో తన చీరను తన్నుకొని రాజు మీదకు పడిపోతూ ఉంటుంది. అది చూసిన రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్యను చాలా గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ మంచం మీద పడిపోతూ ఒకరినొకరు చూసుకుంటూ చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అది చూసిన కావ్య మాత్రం, ఏంటండి ఇది భూత్ బంగ్లా వాతావరణాన్ని చూపిస్తుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ రాజుని అలా మైకంలోకి దించేస్తూ ఉంటుంది. ఇంతలో నందగోపాల్ తన లవర్ని తీసుకొని అక్కడికి వస్తూ ఉంటాడు. ఏంటి ఇలా ఉంది, డోర్స్ తీసి ఉన్నాయేంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ లోపలికి వస్తూ ఉంటాడు. If you like this video please.